అన్నము కలిపినాడా అల్లి బిల్లిగా అన్నం.
తొలుముక్క ఎత్తుతున్నడే
అమ్మా
అమ్మో. తొలిముక్క దారినాద కింద పడతా ఉన్నదేమో. తొలిముక్క దారినాదా,
దారినాదా.
తొలిముక్క దారి కింద పడ్డప్పుడు చేసిన రోజు ఒక్క మాట అన్నాడు, బామా మా రాణి కమలదేవి, ఇవాటి రోజు నాకు అన్నం బాగి తీరిందే బామా.
నాదన ప్రాణవల్లభ ఓ నాదా, అన్నం తినుమని అన్నం పెట్టినందుకు నాదా అల్లి బిల్లిగా అన్నం కలిపి నువ్వు తొలుత కమలం తీసి నోట పెట్టంగా కమలం జారింది బామా కింద పడ్డది, అన్నం బాకి లేదంటన్నవయ్యా. ఆ అన్నము బందుకు జరుపు మారన్నం పెడతనే నాదో.
అయ్యయ్య బామా మారాని కమలదేవి, ముందుగా అన్నం నాకు బాగిలేదు, మారు అన్నం నాకు అద్దే బామా.
ఇవాళ నా భర్త మనసంత స్థాయిలో లేదు, పరాకు పరాకు మాట్లాడుతండు, ఎట్లా స్థితికి రావాలనని ఎప్పటికానుకునేది భార్య భర్తలు బంగారు చదరంగము చదరంగము తీసుకొచ్చింది మాయమో. అరుగుళ్ళ మీద వరసనయ్యో భార్య భర్తలు గనక శ్రీమంచి అరుగుళ్ళ మీద కూర్చుండి గిలగిలా గవ్వలు గవ్వల నాగిలిపేనా, గిలగిలా గవ్వలు గవ్వల నాగిలిపేనా, గవ్వల నాగిలిపేనా ధరణి పైన పోతేనా. ఏనాడు గనక నీవి రోజాక రోజు చదరంగం ఆడినప్పుడు పచ్చీసు ఆడినప్పుడు రాజు దేశేన మహారాజు గెలిసేది, ఆ తల్లి కమలరాణిదేవి ఓడిపోయేదయ్యా. ఆనాటి రోజున ఆ తల్లి కమలరాణి ఓ గెలుస్తుంది, రాజు దేశేన మహారాజు ఓడిపోతూ ఉన్నాడయ్యా.
బామ్మ రాని కమలా ఓ బామా, ఇవాడి రోజుల్లో బామ ఓ బామా, నాకు ఆట బాగి తీరినాది నా భార్య, బామమారాని కౌలు వాడు అన్నం బాగా తీరింది, ఆడ బాగా తీరిందమ్మా.
అగుళ్ళు పుగుళ్ళు అనిపిస్తుంది బామ, దొంగలు దోసినట్టు ఏమో దూతలు తరిగినట్టు అవుతుంది అన్నప్పుడు నాదా ఇక రావయ్యా, మనిషికి నిద్రే సుఖం అన్నారు. నాదా ఒక పూట అన్నం లేకున్నా ఏమనిపించేది కానీ మనిషికి నిద్ర లేకపోతే అయోమయం అనిపిస్తుంది. మరి ఏనాడు రావయ్యా అని చెప్పి భర్త వండుకునే మందిరం బేడికి తీసుకొచ్చింది. మల్లెశాల లోపల పట్టె మంచం మరిచింది, పట్టు శాలువ వరిసిందయ్యా. భర్తను తీసుకొచ్చిందే నావో మల్లెశాల లోపల పరుండ పెడుతున్నదయ్యా. ఓ తన్నురా రాజు ఆ యొక్క మల్లెశాల లోపల వండుకున్నప్పుడు నా భర్త తలెంత నొస్తుందో, కాళ్ళు రెక్కలు ఎంత గుంజుతున్నాయో అని ఏనాడు గనకనేమి భర్త కాళ్ళు పడుతుంది, రెక్కలు పడుతుంది ఏనావో. భర్త ఏనాడు వండుకున్నాడో ఆ తల్లి అనుకున్నది మనసులా, నా కొడుకు నా బిడ్డ వండుకోవచ్చునని చెప్పి కొడుకు బిడ్డ దగ్గరికి వచ్చింది. ఆ కొడుకు బిడ్డ వండుకునే మందిరంలో వాళ్ళు వండుకున్నారు. వండుకున్నప్పుడు భర్త వేడిక చూసింది, నా భర్త ఇవాళ గనకనేమి ఉదయం నుంచి పరాకు పరాకు మాట్లాడతాడు, 6 నెలల కింద వన్నోని రీతి మాట్లాడతాడు. మరి నా భర్త ప్రాణం తీసేటందుకు ఎవరైనా గుసులు గుసులు కట్టిండ్రా? నా భర్త ఎవరికేమో హాని చేసేపటికే ఎవరు నా భర్త ప్రాణం తీయదలిసిందని చెప్పి ఏనాడు వెనక ఊరంతా తిరిగి చూస్తారన్నదే నావో. అర్ధరాత్రి వేళల్లో బసవడు చొప్పగట్టె కొరకని అల్లా, బోతు అర్రు గుర్రువనని అల్లా, పసివిలగాడు పాలారగించని అల్లా, సర్వదేవతలు మాట్లాడని అల్లా, ఆలు మొగలు సరసమాడని అల్లా, బాయిల నీళ్లు తొలగి ఆడని అల్లా. ఏనాడు గనకనేమి భర్తను చూసే వరకు గుర్రు కొడతాడు, గుమ్ముడు నడల మొస కొడతాడు, మొంటలు నడల నేనావో. ఊరంతా తిరిగి చూస్తున్నా చెప్పి నడియాము రాత్రి చేలో తిండి మీద ఆర తిండి కట్టేనా, ఏ తిండి మీద ఆర తిండి కట్టేనా, ఓ దీనబ్బా తిండి కట్టేనా, రవ్వంత చెండి కట్టేనా, లక్కాయి ముద్రలు కట్టేనా, లక్కాయి ముద్రలు కట్టేనా, ఓ బలమైన కాశాలు కట్టేనా, కాశాల కాటాలు పెట్టేనా, డల్బల్లానే డబుల్ పట్టేనా, ఓ డల్బల్లానే డబుల్ పట్టేనా, ఆ గుండె వారు ఊరో చేత పట్టేనా, ఆడికాశ పెడతా ఉన్నది, ఓ మోకాశ కడతా ఉన్నది, మోకాశ కడతా ఉన్నది. మరి ఏనాడు కనుక ఆడికాశ విప్పింది, మోకాశ కట్టుకొని పాటాకుల వేటికి వచ్చింది. రెండు పాటాకులు దగ్గర పెట్టింది. మరి ఏడంత్రాల కంచె మగులు గోడను కళ్ళ చూస్తుంది ఆ తల్లి కమలరాణిదేవి. ఓ కంటే మగులు గోడనైతేరా, ఓ కంటే మగులు గోడనైతేరా, ఎగిసి యావరదను కూతునాది, ఎగిసి యావరదను కూతునాది, ఇల్లు ఇల్లు రదిరిపోతున్నది, ఓ వాడా వాడా రదిరిపోతున్నది, ఓ గల్లీ గల్లీ రదిరిపోతున్నది. సరి లేదా సప్పుడు లేదా, సరి లేదా సప్పుడు లేదా. అన్న మేక పిల్ల కనబడతలేదు, కుక్కరొక్కు అన్న కోడి పుంజు కనబడతలేదు. ఊరంతా తిరిగింది ఆ తల్లి కనుక కమల రాణిదేవి. మరి ఊరు పొలుమారంతా తిరిగి చూస్తానని పొలుమారు చుట్టూ చుడుతుంది ఆ తల్లి అన్నాడు అమరాత్రి. ఎక్కడెవరు లేపాయే నా భర్త ఇవ్వాలా ఏదో మనసులో పెట్టుకొని పరాకు పరాకు మాట్లాడి అనుకున్నది. గిరగిర గిరగిర మళ్ళా కంచెమౌలు గోడ దగ్గరికి వచ్చింది. ఎగిసి లోపల దొరికింది. ఎగిసి లోపల దొరికిన భర్త వేడికి వచ్చిన ఆ తల్లి కమలరాణి దేవి కళ్ళ చూసే వరకు భర్త కనుకనేమి గుర్రు కొడతాండు, గుమ్ముల మొస కొడతాండు, మొంటలు దొరలయ్యా. అప్పుడు మోకాశ విడిచిందయ్యా అయ్యలారా, మళ్ళా ఆడికాశ కట్టానా నా భర్త వండుకున్నాడు. ఇక నా కొడుకు నా బిడ్డ దగ్గర పోయి నీ పండుకుంటున్నాని కొడుకు బిడ్డ వండుకున్న మందిరం బయటికి వచ్చింది. పిల్లల పక్కన పెట్టుకొని పండుకుంటుంది.
అప్పుడు మాత్రం అనగా అర్ధరాత్రి బసవన్న సొప్పగడ్డ కొరకని అల్ల బాయిల నీళ్లు తొలగి ఆడని అల్ల హంబోతు అర్రు గుర్రువని అల్ల పశువుల తల్లి పాలు అరగించని అల్ల అలితోడి సరసం ఆడని అల్ల సర్వాదేవతలు మాట్లాడని గడియల. అర్ధరాత్రి కత్తిని మీద వండుకున్న క్రూరసేన మహారాజు లేచిండు. అరే మంత్రివర్య,
అయ్యా
ఔరత్ సీసా లావో
Good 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 good.
గడ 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 సీతా పట్టుకో.
అయ్యా పట్టుకున్నా అయ్యా.
అరే వీళ్ళంతా అనుకుంటారు కదా క్రూరసేన మహారాజు పచ్చి తాగుబోతుంటారు, కానీ లోకంతో అటువంటి కిందికైనా బాధే మీదికైనా బాధేరా.
ఎందుకయ్యా?
ఎందుకయ్యా?
అరే కట్టేది మన బట్టే, తినేది మన తిండే.
అవును అవును.
లోకంతో మరి అటువంటి బాధ. తాగుతనేమో తాగుబోతంటారు, తాగకుండా పోతేనేమో తాగపోతేనేమో వాడు పిసినారు వాడు ఒక రూపాయి ఖర్చు పెట్టరు అంటారు, తిరుగుతనేమో తిరుగుబోతంటారు.
తిరగకుండా సపోయాక ఇంట్లో ఉన్నట్టు అంటే వాడు రండా ఆడిదా లెక్క ఎప్పటికి ఇట్లనే ఉంటారు, వాడు బయటికి వెళ్ళడు అంటారు. ఒర్రుతనేమో ఒర్రుపోతాం అంటారు. ఒర్రకుండా సప్పుడు యొక్క సైలెన్స్ ఉన్నట్టు అంటే వాడిని అల్లికుట్టోడు వాని మాట దొరకనేడు అంటారు. లోకంతో కిందికేసిన జమిడికే, మీదికేసిన జమిడికే. కానీ నన్ను తాగుబో తాగుబోతు అంటారు.
అవును
కానీ తాగుడు గురించి ఎవరికెరకరా, తాగటోనికి ఎరక. అరే సార తాగినోడు సహదేవుని కొడుకు, బీరు తాగినోడు భీముని కొడుకు, బ్రాండ్ తాగినోడు బ్రహ్మదేవుని కొడుకు, కళ్ళు తాగినోడు కర్ణుని కొడుకు, ఏం తాగనోడు ఎడ్డి ముండ కొడుకు.
చెప్పవయ్యా.
తాగాలరా మనిషి భూమి మీద పుట్టినప్పుడు ఇది ఒకటే జన్మ. ఈ జన్మలో తాగాలే, ఊగాలే.
ఓయ్యా మీ అసలు తాగబోతు లేకపోతే గవర్నమెంటే నిలిచిపోతుంది అక్కడనే.
నడిచేదే నాతో నడుస్తుంది గవర్నమెంట్.
మీతోనే నడుస్తుంది మొత్తం గవర్నమెంట్.
గవర్నమెంట్ కోట్ల ఆదాయం. అరే సారా గురించి ఏమెరకరా నీకు?
తాగకపోతే
సారాయి జోరు చూడన్నా దాని సంగతి ఏమో తెలియదన్నో, సారాయి జోరు చూడన్నా. అది ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటది, రెండు వేసుకుంటే రోమాలు నిలబడే, మూడు వేసుకుంటే ముచ్చట్లు ఎక్కువ, నాలుగు వేసుకుంటే నడవనే రాదాయే, ఐదు వేసుకుంటే ఆనందం. సారాయి జోరు చూడన్నా దాని సంగతి ఏమో తెలియదన్నో, సారాయి జోరు చూడన్నా. ఫుల్లుగా తాగి తొవ్వంటి పండుకుంటే కుక్కలచ్చి ఉత్సవోసిన కానీ సోయుండపోవాలి కదా. తాగుడు గట్ల తాగాల ఇచ్చారు. మగ పుట్టుక పుట్టి చప్పుడేక సపరిస్తాను ఎవరో పక్క పట్టి చాలా ఎవరో సిస్తాను
అయ్యా నువ్వు good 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 good.
గడ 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 గడ.
నువ్వెన్ని చెప్పినా నేను తాగా అయ్యా.
వారి వారి సప్ప సప్ప ఉండదేమరా గిట్లుంటా రా సారా.
సప్ప సప్ప ఉన్నదా అయ్యా? మంచిదే తాగు. Good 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 అయ్యా.
అరే మంత్రి ఎంత సేపు చూస్తావురా?
అయ్యా
నేను ఇప్పటికి 2 సార్లు తాగిన. తుంపియో.
ఏ పియ్యుంటే నేను తాగనయ్యా,
అరే తుంపియో అంటే నువ్వు తాగు అంటానా?
నాకు అలవాట్లేదయ్యా, నేను తాగనయ్యా, నేను తాగనయ్యా.
తాగురా, ఏం తాగు తాగు. అలవాటు పుట్టుడుతో అవుతారా? తల్లిపాలు మరిచినామంటే సారా దుకాణం దొరాలరా, ఆ గది మొగ పుట్టుక గిలువ అని సార తాగిన క్రూరసేన మారాజు అర్ధరాత్రి కనుకనే అన్నపానం తీస్తారా అని
ఏ తాగయ్యా.
7 మడతవాన్ల సార ఎంబడి పట్టుకో, సోరి కంజీర ముట్టించుకో, నాలుగు వెళ్ళి పోతాంటే చీకటి ఉంటది అని నాలుగు వెళ్ళి మాత్రం అనగా అటువంటి సోరు కంజీర ముట్టించుకొని పీకల్లాగా తాగిండు క్రూరసేన మహారాజు. నాలుగు బొయ్యారంలోకి వెళ్ళి వాళ్ళు కూడా పోత ఉన్నారమ్మా దైవామా ఓ రామా. అన్న ప్రాణము తీసుటానికైనా దైవామా ఓ రామా. అరే తమ్ముడు కూడా వత్త ఉన్నాడమ్మా దైవామా ఓ రామా. కంచీర పట్టుకొని మంత్రి వాడేమో ముందర పోతాంటూ అటువంటి తాగినోడా ఊక్కుంటా ఊక్కుంటా క్రూరసేన మహారాజు అన్న వండుకునే మల్లెశాలకు వచ్చే వరకు ఆగో ఒడ్డరు రాజులు కనుకనే అటువంటి మోతుకాకు నెరుకు పెట్టిండ్రు. కత్తి మర్రేసి పిడితోటి ఒక దెబ్బ కొట్టానమ్మా. మనిషి బయటికి వెళ్ళి అంత సందు తయారైంది. పెగ్గ అటువంటి పెగ్గలు వేసింది పక్కకు జరిగినప్పుడు ఆగో లోపలికి వెళ్ళి క్రూరసేన మహారాజు మల్లెశాలకు వత్త ఉన్నాడమ్మా దైవామా ఓ రామా. మరి మల్లెశాలకు వచ్చాడు. అన్న మాత్రం అనగా అటువంటి అయినా కానీ పండుకున్నాడు, గుర్రు కొడతాడు, గుమ్ము తనలెల్లా ముస కొడతాడు, మొంటలు తనలెల్లా. అరే మంత్రివర్య, ఇక నువ్వు ఈ గలవలో నిల్చో, నేను పోయి పండుకున్నట్టు కరకర కరకర గొంతులు కోస్తానన్నాడు.
అయ్యా మహారాజ్.
కత్తి పట్టుకొని అన్న వేడికి వచ్చిండే మాయమ్మ. అన్న వేడికి వచ్చే వరకు అజాను మాకోలే మంచం పొడుగుతోడు వండుకున్నాడే. పూల సిద్ధరి కప్పుకొని గుర్రు కొడతాడు. మనిషి ఎదురుంగ ఎదురుంగా మాట్లాడాలంటే కొన్ని మాటలు తక్కువ మాట్లాడతాడు ఏ మనిషి అయినా. అదే సాటకంటావు ఎన్నంటే అన్ని మాట్లాడతాడు. ఎదురుంగా వచ్చి అన్నం చూసే వరకు, ఆ అన్న రూపురేఖలు చూసే వరకు కత్తి తీసిండు, మంచం పక్క పెట్టేసిండు. అవ్వా, చిన్ననాటి నుంచి అన్న ఎత్తుకొని తిరిగినాయి, ఎద మీద వండ పెట్టుకున్నాయి, అన్నాది కత్తన్నయ్యే అవ్వో. తాగిందంతా దిగిపోయింది. అన్న పక్క పొంటి ఉండి, అన్న నీ బాను నేను ఎట్లా తీస్తురా ఓ అన్నయ్యా, నీ బాణం ఎట్లా తీయాలి, నీ జీవనం ఎట్లా తీయాలి, ఓరి అన్నా ఉదయసేన రాజా, ఇవాళ నీ ప్రాణం తీసే బిడ్డ తెల్లారితే ఒంటరి అయిపోతే కాదు అన్నా. ఎవరన్నా నా మీదికి దండు దడి అని వచ్చినా కానీ మా అన్నలేడా అర్ధగజం సాత్యాదన్న బాబుడు పిరికడు మీసాలు భీమునంతటోడు అన్న ధైర్యం నాకుండేరా. నా అన్న ఉదయసేన రాజా అన్నా, నీ ప్రాణం ఎట్లా తీయాలి? తెల్లారితే ఒంటి రెక్క మనిషి లెక్క అయిపోతే, రెండు చేతులు ఉన్నది వేరే, ఒక్క రెక్క ఉన్నది వేరే. అన్నా నీ ప్రాణం తీస్తానని వచ్చినా కానీ ధైర్యం సరిపోతలేదు అని మంచం పక్క పొంటి మాత్రం అనగా పట్టె పట్టుకొని ఇట్లా కూసుండి, అన్నా ఉదయసేన రాజా, అవ్వ చచ్చిపోయిన కాడ నుంచి నాయన చచ్చిపోయిన కాడ నుంచి నువ్వు సాధిన గుర్తులన్నీ నాగాది కత్తన్నాయి అన్నా, నీ ప్రాణం ఎట్లా తీస్తురా అన్నా. నాన్న ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా, అన్నా నాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్ల తీస్తు అన్నా ఉదయసేన రాజా, నీ గొంతులు ఎట్ల గొత్తు అన్నా ఉదయసేన రాజా. మనము ఒక్క తల్లి గర్భసాన అన్నా, ఒక్క తల్లి గర్భసాన అన్నా, ఒక్క పేగు తెంపుకొని అన్నా, మనము ఇద్దరాము పుట్టినాము అన్నా, అన్నా నేను పుట్టిన కాలం అందు అన్నా, మన అవ్వ ప్రాణం వెళ్ళిపోయే అన్నా, మన నాన్న ప్రాణం వెళ్ళిపోయే అన్నా, ఇక అవ్వయ్యా చచ్చిపోతే అన్నా, నా తమ్ముడు చిన్నవాడు అని నన్ను బావలెత్తి సాదుకున్నవన్నా అన్నా నాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్ల తీత్తు అన్నా ఉదయసేన రాజా, నీ గొంతులు ఎట్ల గొత్తు అన్నా ఉదయసేన రాజా.
రాజా నీ ప్రాణం ఎట్లా చేస్తున్నా రాజా, నీ గొంతు ఎట్లా వస్తున్నా రాజా.
నా తోడ పుట్టిన తమ్ముడని కలిగనేమి అన్నా, నీళ్ళల్ల నీళ్ళే కలుతాయి గాని నిమ్మలెక్కి పారయి, పాలల్ల పాలే కలుతాయి గాని పనసలెక్కి పారయి. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఎవరి రక్తం వాళ్ళకే కొట్టుకుంటది. గట్ల పారే నీళ్ళ మీద కట్టె పట్టి దెబ్బ కొట్టేదుంటే కట్టె వేరైతుంది కానీ నీళ్ళు లేనాడు వేరు కావు. నా తోడ పుట్టిన తమ్ముడు కాదా? అందుకే అన్నది ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, వెళ్దామంటే రాజ్యం దొరుకుతుంది. కొనుక్కుంటే భూములు జాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే మేడలు మీదలు గాని అన్నా 80 ఆమెడావేన గాని అన్నా నా ఎన్ను కూడా కానరాదు అన్నా.
అన్నా 90 ఆమెల గాని అన్నా, అన్నా తోడ పుట్టిన తోడు దొరకదన్నా. అయ్యో అన్నా నాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్లా తీస్తు అన్నా, ఉదయసేన రాజా నీ గొంతులు ఎట్లా కొత్తు అన్నా, ఉదయసేన రాజా.
అన్నా రాజా నీ ప్రాణం ఎట్లా
కన్న తండ్రి లెక్కన అన్నా, అన్నా నన్ను కూడా చదువుకున్నావన్నా, ఇక వదిన కూడా కమలదేవి అన్నా, ఇక కడుపులో పుట్టిన కొడుకు రీతు అన్నా, అన్నా వదిన నన్ను చదువుకున్నదన్నా, ఇయ్యల్లా నీ బాణ ఎట్లా తీస్తు అన్నా, నాకు ఏలు పట్టి నడక నేర్పినావే,
నా అన్నా రాజా నా రాజా నా రాజా నా రాజా నా రాజా నా రాజా
ఏలు పట్టి నడక నేర్పినవన్నా, ఎద మీద వండ పెట్టుకున్నావు. నేను తాగి కనుక నన్ను తో మీద అడ్డం పడిపోతే అగో నువ్వు చూసుకుంటావేనవు. గసొంటోళ్ళు నలుగురి తోలి మా తమ్ముడు అడ్డం పడిపోయిండు, ఎత్తుకపోయి వానికి కచ్చిన మీద వండబెట్టు అన్నావు. కానీ ఒక్కనాడు నన్ను ఎదిరించి మాట్లాడలేదు. మంచి చెప్తే నా తమ్ముని చెడనిపిస్తుంది కావచ్చు, లేని కోతిగా తయారైతే అని నన్ను ఒక్కనాడు మాట అనలేదు, నన్ను ఒక్కనాడు తిట్టలేదు అన్నా.
రాజా నా రాజా
నా రాజ్యం నాకు వంచినావు అన్నా, నా దేశం నాకు వంచినావు అన్నా, అన్నా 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 ఉదయసేన రాజా నీ ప్రాణం ఎట్లా తీస్తు అన్నా, ఉదయసేన రాజా నీ గొంతులు ఎట్లా కొత్తు అన్నా, ఉదయసేన రాజా.
నా రాజా నా రాజా అన్నా రాజా నీ ప్రాణం ఎట్లా అన్నా ఉదయసేన రాజా నీ గొంతు ఎట్లా వస్తున్నా ఉదయసేన రాజా.
మంచం పట్ట పట్టుకొని కనుకనేమి క్రూరసేన మహారాజు సారే నీళ్లకు కలకల కలకల కన్నీరు తీస్తూ ఉన్నాడమ్మా.
అప్పుడైనా కానీ మంత్రివాడు ధనాజను కళ్ళ చూసి ఏమంట ఉన్నాడమ్మా? రాజా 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 క్రూరసేన మహారాజా,
రమ్మని లెక్క పట్టుకొని అంత దూరం తీసుకుపోయాడు.
అయ్యా నువ్వైనా కానీ నీ అన్న మీద పడి ఏడ్తాను. ఏడ్తా అంటే తప్పన నీ అన్న 100 మందికి అధికారి, 100 మందితో వట్టిగానే యుద్ధం చేసి గెలిచేవాడు నీ అన్న. మనం పండుకున్న 10 మందిని కూడా కొట్టలేము. తీర్థనా నీ అన్నపానం దిగి, లేకపోతేనా మన జాగన మనం పోదాం.
లేకపోతే కనుకనే వచ్చినతో పట్టుకొని వెళ్ళిపోదామన్నాడు. అన్నం చూస్తే దుఃఖం ఆగలేదురా. చిన్ననాటి నుంచి సాగినవి పెంచినాయి, నాకు ఆదికొచ్చినాయిరా.
కానీ నీ వదిన ఏమన్నదయ్యా?
కానీ వదినన్న
చెప్పుతో దుడుతుంది అట.
మాటలు అయినా అంటే ఆ మాటలు తలుచుకుంటా అంటే పెయ్యంత ఆరుమంట మండుతాను. దానికి అహంకారం ఉన్నది నా వదినకు. దాని అహంకారం వంగాలంటే నా అన్న బాణం తీయాలన్నాడు.
అన్న పానం తీస్తానని అటువంటి వరలోపల ఉన్న ఖడ్గం బయటకు గుంజిండు. వీడు లేస్తే నన్ను బతకనియాడు, పన్నోన్ని పన్నట్టే గొంతులు కోసి పారెత్తనా అని. స్వామి ఏలకుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా అన్నయ్య వండుకున్నా ఇక మంచం బేటీకి రానే వచ్చేనా అనుకున్నా నాను గురువాలైతేనా చేతుల పట్టేనా కత్తి తీసేనా గొంతు మీద పెట్టేనా పండుకున్నా అన్నాను ఒక్క ఒట్టుడు కొట్టేనా ఒక్క గుంజుడు గుంజేనా జీవి నరాలు నరాలు తెగలేదు, ఇక రక్తనాళాలు ఇక నాళాలు తెగినాయి, చెలో సిమ్మిచ్చి రక్తము ఇక నా గర్ర కొట్టేనా.
ఇక పండుకున్నా నాకు ఇక మేలుగా వచ్చేనా, ఇక రాజరాజోరా ఇక దిక్కులు లేసేనా. అలలలలల తమ్ముడా తమ్ముడా కృషీన రాజా, ఆత్మరాత్రి నేను పండుకున్న మధ్యశాలకు వచ్చి నా గొంతు ఎందుకు వద్దనవురా తమ్ముడా, నీకేం ప్రాపం చేసిన తమ్ముడా పురసేన రాజా. గానాడుగా అన్నదూడు ఉదయసేన రాజునైనా తమ్ముడా నీకేం ప్రాపం చేసిందా? చిన్ననాడు అవ ప్రాణం మేన నాయన ప్రాణం మేన తమ్ముడా నిన్ను సాదుకున్న పెంచుకున్న నా ఎత్తుని చేసిన ఒక్కనాడు చెటను చెంపదెబ్బ కొట్టలేదు. నా కొడుకు కనకసేనరాజు ఏడన్న కొడుకురా, నా బిడ్డ తారదేవి ఏడన్న బిడ్డరా, నా ప్రాణం తెలుసా నీ చేతులు వచ్చినాయని అప్పుడు రాజు చేసిన గెలిచిన దుఃఖాలు వచ్చి తమ్ముడా కురసేన రాజా ఇక ఏమి రారి తమ్ముడారా ఓ తమ్ముడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.